సిద్ధేశ్వర దేవాలయం సమస్యను వెంటనే న్యాయం చేయాలి కలెక్టర్ గారు, స్పందించాలి కలెక్టర్ గారు, స్పందించాలి కలెక్టర్ గారు. అవకతవకలు చేసిన ఎండోమెంట్ అధికారులు వెంటనే, భూముల్లో అవకతవకలు చేసిన అధికారులు వెంటనే సస్పెండ్ చేయాలి ఎండోమెంట్ అధికారులను.
పరిష్కరించాలి.
గ్రామంలోని సిద్ధేశ్వర స్వామి ఆలయ భూముల సమస్యను వెంటనే న్యాయం చేయాలి కలెక్టర్ గారు, న్యాయం చేయాలి కలెక్టర్ గారు.
రికార్డులు తారుమారు చేసిన దేవాదాయ ధర్మాదాయ శాఖ వారిని సస్పెండ్ చేయాలి. రికార్డులు తారుమారు చేసిన దేవాదాయ ధర్మాదాయ శాఖ వారిని సస్పెండ్ చేయాలి. రికార్డు తారుమారు చేసిన దేవాదాయ ధర్మాదాయ శాఖ వారిని సస్పెండ్ చేయాలి. Jaganmohan Reddy, E O Jaganmohan Reddy, E O Jaganmohan Reddy, రికార్డులను తారుమారు చేసిన E O Jaganmohan Reddy, Jaganmohan Reddy,
Endowment endowment Jaganmohan Reddy, endowment Jaganmohan. Sir, నా పేరు పంజగల్లగిరి, ఎర్రగుంట్ల మండలం కలమల్ల గ్రామం మాది. కలమల్ల గ్రామంలో పాత కలమల్లో శ్రీ సిద్ధేశ్వర దేవాలయం అనేటువంటిది ఉన్నది. దానికి సంబంధించి అరవై అరవై మూడు ఎకరాల దేవాలయ మాన్యం కలదు. అయితే ఆ దేవాలయ మాన్యమును అదే గ్రామంలో ఒక ప్రైవేట్ సర్ సర్వే నెంబర్లో రైతుల పొలంలో ఒక శివాలయంను నిర్మించుకొని అక్కడ ఆ శివాలయంకు ఈ ఈ దేవాలయానికి సంబంధించిన మాన్యమును ఎండోమెంట్ అధికారులు దానికి సంబంధించిన కౌలు గుత్తను దాదాపు రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి నేటి వరకు సంవత్సరానికి రెండున్నర లక్షల రూపాయలను ఈ రోజు వరకు కూడా వారు కేటాయించి అన్యాక్రాంతం చేస్తూ ఉన్నారు. దీని మీద స్పందించాలని ఇదివరకే గౌరవ కలెక్టర్ గారికి కూడా స్పందనలో అర్జీ చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, కలమల్ల గ్రామంలో ఉన్నటువంటి సిద్ధేశ్వర ఆలయము పురాతనమైనది. క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో రేనాటి ప్రాంతాన్ని పరిపాలించినటువంటి ధనుంజయ మహారాజు గారు మా గ్రామంలో సిద్ధేశ్వరాలయం, చెన్నకేశవ దేవాలయం, ఆంజనేయ స్వామి మూడు దేవాలయాలను నిర్మాణం చేశారు. అన్ని దేవాలయాలకు సంబంధించినటువంటి భూములు అయితే ఉన్నాయి. శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన మాన్యమును ఇదే పేరుతో వేరే గుడికి ఎండోమెంట్ అధికారులు, రెవెన్యూ అధికారులు కుమ్మక్కయ్యి ఈ ఈ దేవాలయానికి సంబంధించిన మాన్యపు గుత్తను రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి నేటి వరకు కూడా తింటా ఉన్నారు. దీని వలన మా గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయానికి జరగాల్సినటువంటి నిత్య పూజలు, కైంకర్యాలన్నీ కూడా ఆటంకం ఏర్పడుతూ ఉన్నది. కావున మేము ఒకటే కోరుతా ఉన్నాం, గౌరవ కలెక్టర్ గారిని రెవెన్యూ రికార్డులన్నీ పరిశీలించి గ్రామంలో ఆ గుడికి ఈ గుడికి ప్రజల మధ్యన జరిగేటువంటి వైషమ్యాలను తొలగించి ఊర్లో అశాంతిని లేకుండా చేయాలని, తక్షణం ఈ దుశ్చర్యలకు పాల్పడినటువంటి ఎర్రగుంట్ల మండలానికి సంబంధించిన దేవాలయ ఈవో జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతని ఆధ్వర్యంలోనే ఇదంతా మోసం జరిగిందని గ్రామ ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు. ఇతన్ని వెంటనే సస్పెండ్ చేసి ఇంతటువంటి దుశ్చర్యకు పాల్పడినటువంటి అధికారులపైన తగు చర్యలు గౌరవ కలెక్టర్ గారు తీసుకొని మా శ్రీ సిద్ధేశ్వర దేవాలయానికి పాతకల్ల గ్రామంలో ఉన్నటువంటి దానికి అరవై మూడు ఎకరాల దేవుని మాన్యం కలదు. ఆనాడు రేనాటి ప్రాంతాన్ని పరిపాలించినటువంటి ధనుంజయ మహారాజు గారు గవర్నమెంట్ ఇనాం భూమిని అరవై మూడు ఎకరాలను కేటాయించడం జరిగింది.
మొత్తం అరవై మూడు ఎకరాలు కబ్జా చేశారా?
ఆ భూమి అయితే ఉంది సార్. భూమి ఇదే దేవాలయం పేరుతో మరొకటి ప్రైవేట్ ల్యాండ్లో వేరే రైతు పొలం ఈ రోజు కూడా ఆ ఏదైతే గుడి ప్రైవేట్ ల్యాండ్లో ఉంది ఆ సిద్ధేశ్వర దేవాలయం అని చెప్తున్నారో ఆ గుడి ఇప్పుడు ఉన్నటువంటి సర్వే నెంబర్ కూడా వేరే వ్యక్తుల పేరుతో లోన్లో ఉంది. ఇప్పుడు గుడికి ఇచ్చే కౌలు ఇచ్చేది సొసైటీ లోన్లో ఉంది. అవన్నీ కూడా తెలుసు. మేము ఒకటే చెప్తున్నాం, రెవెన్యూ రికార్డులు పరిశీలించి ఏది సిద్ధేశ్వర స్వామి గుడి, ఏ గుడికి సంబంధించిన భూములు ఏ గుడికి కౌలు ఇస్తూ ఉన్నారు, ఇంతవరకు జరిగినటువంటి అన్యాయాన్ని తిరిగి పునరుద్ధరించి కౌలును రికవరీ చేసి ఏది సిద్ధేశ్వర దేవాలయం అయితే దానికి న్యాయం చేసి భక్తుల మధ్యన వైషమ్యాలు లేకుండా గ్రామంలో ఎటువంటి అవకతవకలు లేకుండా రాజకీయ ఇబ్బందులు లేకుండా చూడాలని కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం.
పాతకల్లమల్ల సిద్ధేశ్వర ఆలయం గుడి భూములు అక్రమంగా కలెక్టర్ గారికి మా భూములు మాకు రావాలని ఒక వినతి పత్రం మీద వచ్చిన మాకు న్యాయం చేయాలని. మాకు సర్వే వాళ్ళు, ఎండోమెంట్ వాళ్ళు వచ్చి మాకు ఏ న్యాయం చేయలేదు. వివో వాళ్ళు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు వివో ఈ మా భూమి, మా సిద్ధేశ్వర ఆలయం భూములు మాకే రావాలని న్యాయం చేయాలని కలెక్టర్ గారిని కోరుతున్నాము.